ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
చేస్తా నువ్వు. ఈ రోజున ఈ కొత్త సంవత్సరం పూట సంక్రాంతికి జ్యోతుల నెహ్రూ గారు మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, అలాగే ఇక్కడ సీనియర్ నాయకులు అప్పలరాజు గారు, మూర్తి గారు, రాంబాబు గారు, అలాగే తదితర నాయకులందరూ కలిసి ఈ రోజున పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా బట్టలు ఇవ్వడం జరిగింది. ప్రతి పండక్కి కూడా ఈ రకంగా ఇవ్వడం ఇక్కడ రివాజు. అదేవిధంగా ఈ రోజున అందరూ నాయకులు అందరూ కలిసి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక్కొక్కరికి ఆరు వందల రూపాయల డబ్బులు కూడా ఇచ్చాము. ఇదంతా సంతోషకరమైన విషయం. ఇదంతా కూడా మన కూటమి ప్రభుత్వంలో పంచాయతీలకి నెహ్రూ గారు ఎన్నో నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నారు. ఇది ఇంకా కూడా ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ChandrababuNaidu గారి పాలనలో, ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో మరి జిల్లాలోనే రాష్ట్రంలోనే కాదు వైఎస్ఆర్ పాలనలో మరి పంచాయతీల్ని నీరు గార్చేయటం, అసలు మహాత్మా గాంధీ కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తుంగలో తొక్కినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరలా తెలుగుదేశం ప్రభుత్వం రావటం, ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి అవటం, నెహ్రూ గారు ఇక్కడ ఎమ్మెల్యే అవటం, మరి అందరికీ కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి జీతాలు పెంచాలి, ప్రతి మన చేసేటువంటి కార్మికులందరికీ కూడా బట్టలు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో అవసరమైతే వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా మరి మనం ముందు చూపులో ముందుకెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మరి పేదల సంక్షేమం కోసం, అభ్యుదయం కోసం మరి అనేక రకాలుగా మరి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున మండల పార్టీ అధ్యక్షుడిగా మరి పంచాయతీ మరి దీని మంచి చెట్లు చూస్తున్నటువంటి సోదరుడు మణిబాబు గారు, అలాగే ఇంకా ఉన్నటువంటి సోదరులు మూర్తి గారు, అలాగే అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఆయన గ్రాంట్ తేవటం, వీళ్ళందరూ కష్టపడి పనిచేయటం జరుగుతూ ఉంది. మరి వైఎస్ఆర్ వాళ్ళు అంటూ ఉన్నారు, అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా తెల్లవారేటప్పటికి రోడ్లు పడిపోలేదు, ట్రైన్ పడిపోలేదు అని చెప్పి. నిన్ననే మొన్ననే ఎవరో మరి మాజీ ఎంపీ గారు, మరి ఎమ్మెల్యే గారు మరి అక్కడ తాలూరులో మాట్లాడుతూ ఉన్నారు, ఇన్నాళ్ళైనా ఇక్కడ రోడ్డు లేదా అని. మరి ఆ ఏరవరంలోనే ఆ ఇంటి పక్కనే రోడ్డు లేదని చెప్పి ఆయన తెలుసుకోలేదు. పక్కనే నిన్నటిదాకా అనిపించినటువంటి వ్యక్తి అక్కడేమో ఆనందంగా ఇంటూ ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరి మరి రాబోయే రోజుల్లో మరి కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలుపు కావటం ఖాయం, తెలుగు మరి ఇవాళ వైఎస్ఆర్ మరి కూలిపోవటం ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మరి రాష్ట్రాన్ని ఏ రకంగా పరిగెట్లు పరిగెట్టిస్తూ ఉన్నాడో ChandrababuNaidu గారు కానీ, PawanKalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, మరి ఈ రోజున అలాగే మన జ్యోతుల నెహ్రూ గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయ్యి మన యువ నాయకుడు మరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు ఇద్దరు కూడా దృష్టి పెట్టి మరి జగ్గంపేట గ్రామాన్ని దత్తత చేసుకుని జగ్గంపేట గ్రామంలో అన్ని అభివృద్ధుల్ని అందించి ప్రజలకు ఉన్నటువంటి అవసరాలన్నింటినీ తీర్చి రాబోయే మూడు సంవత్సరాల్లోని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం, కుటుంబాలందరూ మరి సంతోషంగా ఉండేలా తీసుకెళ్తామని చెప్పి మరి నెహ్రూ గారు, నవీన్ గారు మాట్లాడడం జరిగింది. మణిబాబు గారు అదే ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మేమందరం ఆయన వెంటుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.